చేతి గుర్తుకే ఓటే.
ఓయ్ మూడు రంగుల జెండాతో ముందుకొచ్చరో సింగంలా అన్నంటే పలికే శంకరుడు. Palamaner కంటి పాప చూస్తాడు మన కలిదూప, ప్రజానేత మన శంకరుడు.
మన భారతదేశానికి ఇందిరమ్మ ఇండ్లు తెచ్చింది కానీ, అభివృద్ధి జరిగింది కానీ, అసలు కూటికి లేకుండా చాలా కష్టం పడుతూ ఉన్నప్పుడు స్వతంత్రం పోరాటం చేసి బ్రిటిష్ వాళ్ళంతా దోచుకున్న తర్వాత స్వతంత్రం తెచ్చింది ఈ పార్టీనే. స్వతంత్రం తెచ్చిన తర్వాత ఈరోజు ఈ స్థాయికి అభివృద్ధి అంతా చేసుకొని వచ్చింది ఈ పార్టీనే. అమ్మా, ఈ పార్టీ పైన ఉండే ప్రీతి అంతా ఇంత కాదు. ఎవరిని చెప్పినా కానీ, ఎవరిని చేసినా, ఎవరిని చెప్పినా ఒక నిజమైతే మాత్రం ఒకటి ఉండదమ్మా. కాంగ్రెస్ పార్టీ నుండినే ఈరోజు చంద్రబాబు నాయుడు గారు కానీ ఈ పార్టీలో రాజకీయంగా ఎదిగి ఆయన ఈరోజు ముఖ్యమంత్రి స్థాయికి పోయినారు. అదేవిధంగా ఇదే కాంగ్రెస్ పార్టీ నుండినే ఇప్పుడున్న వైఎస్ఆర్సీపీ పార్టీ మొత్తం క్యాడర్ కానీ ప్రతి ఒక్కరూను వైఎస్ఆర్సీపీకి పోయిన వాళ్ళందరూ కాంగ్రెస్ పార్టీనే. కాబట్టి ఈ కాంగ్రెస్ పార్టీ అనేది సముద్రం, ఇది సముద్రం తల్లి. ఇంకా మిగతావన్నీ బిడ్డ పార్టీలో లేదా పిల్లకాలువలు. కాబట్టి సముద్రం ఎప్పుడు సముద్రమే. ఈరోజు నేను నార్మల్గా ఉండే పార్టీ నుండి ఎమ్మెల్యే క్యాండిడేట్గా రాలేదమ్మా. Indian National Congress INC, Indian National Congress party నుండి ఈరోజు వచ్చేసి నేను ఎమ్మెల్యే అభ్యర్థిగా వచ్చిన ఆషామాషి పార్టీని ఇంకా కాదు, తప్పకుండా. అబ్బా, ఎవరెన్ని చెప్పినా ఎవరెన్ని చేసినా ఈరోజు నరేంద్ర మోడీ గారు ప్రధానమంత్రి అయ్యిండేదానికి తప్పకుండా జగన్మోహన్ రెడ్డి గారు సహకరించినారు. 25 ఎంపీ సీట్లను పోయే ఆయన ప్రధానమంత్రి అయింది. నిజమే. ఈరోజు డైరెక్ట్గా టీడీపీ పార్టీ కూడా బీజేపీకి మద్దతు ఇచ్చింది. కాంగ్రెస్ ప్రభుత్వానికి, కాంగ్రెస్ పార్టీకి ఈరోజు 175 సీట్లలో డైరెక్ట్గా పోటీ చేస్తూ ఉన్నాం. కర్ణాటక కాంగ్రెస్, తెలంగాణ కాంగ్రెస్, కేరళ కాంగ్రెస్. ఈరోజు కేరళలో స్టాలిన్ వాళ్ళతో కలిసి కాంగ్రెసే ఉంది. ఎక్కడ చూడు కాంగ్రెసా లేదా చెప్పండమ్మా? కాంగ్రెస్ రాలేదా?
ఎక్కడైనా కాంగ్రెసే, ఇంకా భవిష్యత్తు ఉండేది కాంగ్రెసే. లోకల్ పార్టీలు అన్నీ మూసేస్తారు, ఇంకా ఉండేది నేషనల్ పార్టీలే. ఎవరైనా చెప్పినానో ఏవైతే మొట్టమొదటి నుండి ఈ కాంగ్రెస్ పార్టీ కానీ ఈ నేషనల్ పార్టీలే ఇంకా పైన ఉంటాయి. కాబట్టి తప్పకుండా ఈసారి మన గౌదుమాకనపల్లి గ్రామస్తులందరూ ఈసారి కాంగ్రెస్ పార్టీకి ఎందుకు ఓటేయాలనేది నేను చెప్తాను. ఎందుకు మనం ఓటేయాలి కాంగ్రెస్ పార్టీకి? ఒకటి. రెండోది, ఇతర పార్టీలలో ఆల్రెడీ ఒక 500, 1000, 2000 అది సాంగ్యం, అది మామూలుగా అన్ని పార్టీలు రెడీ చేసుకుంటాయి, ఎలక్షన్ టైంలో వస్తాయి, పనిచేస్తాయి. ఇంకేముందమ్మా, మనకి 1000 2000 వస్తుంది ఇంటికి, 5 ఏండ్లు ఆరాంగా బిడ్డలను చదివించుకోవచ్చు, 2000తో హాస్పిటల్ చూపించుకోవచ్చు. ఇంకా డబ్బులు ఏమైనా మిగిలితే 2000లో 5 సంవత్సరాల్లో 2-3 ఇండ్లు కట్టుకోవచ్చు. 2000లో తప్పకుండా వచ్చేసి అదే 2000లో మనం 5 ఏండ్లు చల్లగా ఉండొచ్చమ్మా. ఎవరు 1000 2000 ఇస్తారో, ఎవరు ఎక్కువ ఇస్తే వాళ్ళకే కదా మనం ఓటేసేది. ఒక 500 ఎవరు ఎక్కువ ఇస్తారో చూసుకుంటారో, ఎవరు ఎక్కువ ఇచ్చినారో మనం చూసుకో, వాళ్ళకే కదా మనం ఓటేసేది. అవునమ్మా, ఎందుకంటే ఇప్పుడు 1000 2000 ఇస్తే ఒక 500 ఎక్కువ ఇచ్చినామంటే వాళ్ళకి ఓటేసేద్దాం అబ్బా అంటారు. ఒకటి, అసలు వీళ్ళ ఇంటికి పోయి, ఎమ్మెల్యేల ఇంటికి పోయి, అబ్బా నేను 2000 రూపాయలు ఇయ్యండి, నేను మీకు ఓటేస్తాను, ఎవరినా ఒకరన్నా పోయి అడిగినారమ్మా? అడగలేదా? అడగరా? అడగలేదా? ఇంటి దగ్గర వరకు వీళ్ళే ఎత్తుకొచ్చి 1000, 500, 200, 300 లేదో ఇప్పుడు నేను వచ్చినాను కాబట్టి కొంచెం రేట్ చేసినారు అందరూ. బండి ఓ ఇది ఇట్లుంటే అయ్యలేదు, వీడు 5000 కూడా పనిచేస్తాను నాయనా, వీడి గురించి నామినేషన్కి అందరూ 7000 మందిని పిలుచుకొస్తే వీడు ఉండమయ్యే వీడు 20,000 మందిని పిలుచుకొస్తాడు జనాల్ని. ఇది నా గొప్పతనం కాదు, కాంగ్రెస్ గొప్పతనం. ఈరోజు 20,000 మందితో నామినేషన్ వేసినాం. ఈ శర్మిలమ్మ ప్రోగ్రాం 15 నుండి 20,000 మందితో చేసినాం. ఇది కాంగ్రెస్ గొప్పతనం, కాంగ్రెస్ పైనుండే ప్రీతి, ప్రేమ, విశ్వాసం. ఎవరైనా చెప్పినా నేను పుట్టక ముందప్పుడు మీరందరూ కాంగ్రెస్, నేను పుట్టక ముందు మీరందరూ కాంగ్రెస్ అప్పా, అవునా కదా? ఇక్కడున్న రెండు పార్టీలలో కాంగ్రెస్ వాళ్ళే, కాంగ్రెస్ వాళ్ళే, కాంగ్రెస్ వాళ్ళే, కాంగ్రెస్ వాళ్ళే, కాంగ్రెస్ వాళ్ళే. ఇది ఎస్సీ, ఎస్టీ, బీసీ, బడుగు బలహీన వర్గాలు కష్టాలు బాధలు పడే వాళ్ళందరూ ఎన్నుకునేది కాంగ్రెస్ పార్టీనేమ్మా. మీరందరూ చూసింటారు, 2 ఏళ్ళ ముందర, 3 ఏళ్ళ ముందర, 5 ఏళ్ళ ముందర, 6 ఏళ్ళ ముందర నువ్వో రాయి నేను శిల్పి చెక్కుతున్నంతసేపు, నిన్ను నేను చెక్కుతున్నంతసేపు, ఆ తరువాత అంటారంతా నిన్ను దేవుడని, నేను అంటరాని వాడిని. అమ్మా, ఈ పాట మీలో ఉండే చిన్నోళ్ళందరూ చూసినారు. చూసినారా బా? తమ్ముడు నువ్వు చూసినావా? అందులో నేను కాదా ఉండేది? నేను కాదా యాక్ట్ చేసిండేది అందులో? అమ్మోళ్ళందరికీ చూపిండమ్మా సాంగ్ గొప్పతనమేమి. బడుగు బలహీన వర్గాలు, నేను రాయి, మీరు రాయిగా కింద పడి ఉంటే బండరాయిని నేను చెక్కితే గుళ్ళోకి రానిరేమప్ప మమ్మల్ని. రాయి నువ్వు దేవుడు కాదు రాయి, చెక్కింది నేను కదా, నన్నే గుళ్ళోకి రాని కన్నా మీరందరూ పూజలు చేసుకుంటే ఇదేం న్యాయమబ్బా? బట్టలు ఉతికిన సాకలోడై నన్ను రానిరు ఇదేమబ్బా? షేవింగ్ చేసిన మంగళోడై నన్నేమి ఇదేం రాదబ్బా, రానిరబ్బా? ఏమి ఈ కులాలలో అందరూ లేకపోతే ఏమబ్బా? తప్పకుండా తప్పకుండా వాళ్ళు షేవింగ్ వాళ్ళే చేసుకొని, వాళ్ళు కటింగ్ వాళ్ళే చేసుకొని కొంపు కొట్టి సస్తారు అందరూ. కాబట్టి తప్పకుండా కులాల వారీగా మతాల వారీగా మనం అట్టడుగు వర్గాన్ని ఉండిండొచ్చు, నీతి న్యాయంగా ఎవరికి చేయి చాచి బతకలా. ఈరోజు తప్పకుండా 1000కో 2000కో చేయి చాచి మన అధికారాన్ని వీళ్ళ చేతుల్లో పెట్టాల్సిన అవసరం లేదు. దుడ్లు ఇచ్చిన తీసి పెట్టుకున్నాము, వేసేది కాంగ్రెస్కే. దుడ్లు తీసి పెట్టుకోనమ్మా, వేసేది కాంగ్రెస్కే అయిందమ్మా. ఎందుకో అందరు ఇచ్చే దుడ్డు తీసి పెట్టుకోండి, కాంగ్రెస్ కోటేసి బదిలీయండి. అమ్మా 2000తో 5 ఏళ్ళు మేము గడిపే కాదు అని అంటారు, నిజమా కాదా? 2000తో ఇండ్లు కట్టించుకునేకైతుందా? 2000తో బిడ్డలు చదివించుకునేకైతుందా? 2000తో మనం ఏం చేసాకే అయ్యలేదు. 5 సంవత్సరాలకు వీళ్ళు ఇస్తా ఉండేదంతా సంవత్సరానికి 2000 కదా కాదమ్మో, 5 ఏళ్ళకి ఇస్తా ఉండేదంతా 2000 ఆడిస్తారప్ప. మధ్యలో అంతా తిని ఏదో ఒకటి 5 ఇది వచ్చేది 500 అది కూడా లే, అవునా కదా? కాబట్టి దయచేసి నెలకి 8,333 రూపాయలు ప్రతి మహిళ ఒక కుటుంబంలో ఒక మహిళ అకౌంట్కి రాహుల్ గాంధీ గారు ప్రధానమంత్రి అయిన తక్షణం ప్రతి మహిళ అకౌంట్కి కుటుంబంలో పెద్ద ఎవరైతే ఉంటారో వాళ్ళ అకౌంట్కి పడుతుంది. ప్రతి నెల నెల సంవత్సరానికే 1,00,000 రూపాయలు, 5 సంవత్సరానికి 5 లక్షలు. ఇప్పుడు చెప్పండి అమ్మా, నెలకి 8,333 రూపాయలు నెల నెల 1వ తారీఖు పడితే ఏదో కుటుంబాన్ని సంభాళించుకునేకి అవుతుందా లేదమ్మా? అవుతుందా?
అవుతుందన్నా? చెప్పండమ్మా, అవుతుందా? 8,000 రూపాయలు నెల నెల వేస్తే అవుతుందా? అవుతుంది కదమ్మా. అదే 2,000 రూపాయలు 5 ఏళ్ళకి ఇచ్చేసి వీళ్ళు ఓటేయమంటే ఎట్లమ్మా వేసేది? కాంగ్రెస్కి లోకల్ పార్టీలకి ఇదే మా వ్యత్యాసము. అర్థమైంది లేదా? తప్పకుండా నేను ఇన్ని రోజులు వైఎస్ఆర్లో ఉంటున్నాను, నేను ఇన్ని రోజులు కాంగ్రెస్లో, నేను ఇన్ని రోజులు వచ్చేసి టీడీపీలో ఉంటున్నాను, ఇన్ని రోజులు దీంట్లో ఉంటున్నాను అనుకోవద్దండి. మనమందరూ ఉండింది కాంగ్రెస్ పార్టీనే. అది లేకుండానే మనం ఇన్ని రోజులు కష్టము బాధ పడుకొని ఆడ ఈడ వచ్చేసి మనం తిరుగుతూ ఉంటుంది, అవునా కదా? ఇప్పుడు మళ్ళా మన కాంగ్రెస్ పార్టీ వచ్చింది. దయచేసి అమ్మా మీ అందరి పాదాలకి నేను నమస్కారం చేసి చెప్తా ఉన్నాను, ఇది మన పార్టీ కాబట్టి తప్పకుండా వీళ్ళు 2,000, 500, 1000తో ఎవరు ప్రలోభాలు గురి కావద్దండి. కాబట్టి తప్పకుండా కాంగ్రెస్ ప్రభుత్వం ఇల్లు లేని వాళ్ళకి 5 లక్షల రూపాయలతో ఇల్లు నిర్మాణం జరుగుతుంది. ఫ్రీ ఎడ్యుకేషన్, మీరు ఎల్కేజీ నుండి పీజీ వరకు ఎవరు ఉచిత విద్య ఉంటుంది, ఎవరు డబ్బులు ఇవ్వాల్సిన అవసరంలా మనము ఎడ్యుకేషన్కి. కాబట్టి దయచేసి మీరందరూ ఆలోచన చేయాల. అమ్మా, రైతులకు మద్దతు ధర ఇంతవరకు ఏ పార్టీ ఈ భారతదేశ చరిత్రలో మద్దతు ధర ఏ పార్టీ ఇవ్వలేదమ్మో. 2 లక్షల రూపాయలు రుణం మాఫీ చేసిన పార్టీ ఏదైనా ఉందా? ఏ పార్టీనా చెప్పండి. ఈసారి 2 లక్షలు మీరు ఏదైతే రుణం తీసుకున్నారో రుణమాఫీ అవుతుంది ఏమప్పా. కాబట్టి అన్నిటికంటే మించి ఇందిరమ్మ ఇండ్లు ఇచ్చిండేది కాంగ్రెస్ పార్టీని ఇండ్లు ఇచ్చింది, వీళ్ళు ఎవరు ఇచ్చింది లేదు. కాబట్టి తప్పకుండా దయతలిసి ఈసారి కాంగ్రెస్ పార్టీకి 1000 ఇచ్చినా 2000 ఇచ్చినా తీసి పెట్టుకోండి. మనమేం అగ్రిమెంట్ రాసుకోలేదు 1000 2000 ఇస్తే ఓటేయాలని. తప్పకుండా ఈసారి అందరూ కాంగ్రెస్ పార్టీకి ఓటేసి అత్యధిక మెజార్టీతో గెలిపించి, అమ్మా దయచేసి నన్ను నమ్మండి, ఈసారి కాంగ్రెస్ పార్టీనే వచ్చేది. అమ్మా అంతెందుకు అన్ని ఊర్లు నాకు వద్దమ్మా, ఈ ఊర్లో అందరూ కూడా నాకు వద్దు, ఇక్కడ ఎవరెవరు ఉన్నారో వీళ్ళందరూ ఒక్కసారి మనస్ఫూర్తిగా చెప్పండి, కాంగ్రెస్ పార్టీకి ఎవరెవరు ఓటేస్తారో చేయొద్దండమ్మా ప్లీజ్. అన్నా ఎత్తండి అన్నా, ఏయిరా చేయెత్తాలన్నా, చేయెత్తాలి ఇక్కడ ఉండేవాళ్ళు అక్క, ఏయిరా చేయొద్దండి అక్క, ఒకసారి చేయొద్దండి అక్క, ఒకే ఒకసారి చేయొద్దండి అక్క, అక్క అమ్మా ఒకసారి చేయొద్దండి అమ్మా, అమ్మా తప్పకుండా అమ్మా చాలమ్మా. కాబట్టి తప్పకుండా మీరందరూ యా గుర్తు కొట్టేయాలమ్మా. ఎన్నో నెంబర్ తెలుసునా? 3వ నెంబర్ అమ్మో. ఎన్నో నెంబరా? ఒకసారి ఒకరు చూసినాం, రెండోసారి ఇద్దరు చూసినాం, 3వ నెంబర్కి ఓటేస్తే అమ్మా 3వ నెంబర్ అమ్మా, ముల్లోకాల సాక్షిగా ఈ 3వ నెంబర్కి ఓటేయండి, తప్పకుండా మనందరూ భవిష్యత్తులో బాగుపడతాయమ్మా, మనందరూ భవిష్యత్తులో బాగుపడతాయి. Thank you, thank you తల్లి. ఓకేమ్మా.
ఓయ్ మూడు రంగుల జెండాతో ముందుకొచ్చరో సింగంలా, అన్నంటే పలికే శంకరుడు.
అంటే పలికే శంకరుడు.